గత ఎన్నికల్లో జనసేన పార్టీని తక్కువగా అంచనేసి అధికారం కోల్పోయిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలకు రాజకీయం ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది. రానున్న రోజుల్లో జనసేన పార్టీ ఒక బలమైన రాజకీయ శక్తిగా ఎదుగుతుందని చెప్పేసి వాళ్ళు అంచనాకు వస్తున్నారు. ఈ నేపథ్యంలోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ముఖ్య నేతలు అంటే కాపు నేతలు ఒక్కొక్కరిగా రాజీనామాలు సమర్పిస్తున్నారు. ఉత్తరాంధ్రకు చెందిన అవంతి శ్రీనివాస్ కొద్దిసేపటి క్రితమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి తన ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేశారు. ఆయనతో పాటు భీమవరం సంబంధించిన గ్రంథి శ్రీనివాస్ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేశారు. ఈ ఇరువురు నేతలు కాపు నేతలే. ఈ ఇరువురు కాపు నేతలు జనసేన పార్టీలో చేరేందుకు సిద్ధమవుతున్నారని చెప్పేసి కూడా ఒక సమాచారం అవుతుంది. మరోపక్క అవంతి శ్రీనివాస్ అయితే జనసేన పార్టీలోకి వెళ్లేందుకు పెద్దగా ఇష్టం చూపించట్లేదు. తెలుగుదేశం పార్టీలోకి వెళ్తానికంటే గతంలో తెలుగుదేశం నుంచి వచ్చారు కాబట్టి ఆయన తెలుగుదేశం పార్టీలోకి వెళ్తారని చెప్పేసి కూడా ఒక వార్తలు వినబడుతున్నాయి. అయితే మీడియా సమావేశంలో కూడా ఆయన కూటమి ప్రభుత్వంపై చాలా సానుకూలంగా స్పందించారు. కూటమి ప్రభుత్వం పనితీరు ఎలా ఉందని చెప్పేసి విలేకరులు అడిగిన ప్రశ్నకు ఆయన స్పందిస్తూ బాగానే ఉంది కదా, అయినా తక్కువ టైంలో ఏం చెప్పగలం, 6 నెలల్లోనే ఏం చెప్తామని చెప్పేసి ఆయన విలేకరులకు ఎదురు ప్రశ్నించారు. అంటే కూటమిలోని ప్రభుత్వంపై ఆయనకు సానుకూలంగా ఉన్నారని చెప్పేసి ఒక సమాచారం అయితే అందుతుంది ఆయన మాటల ద్వారా. ఇక గ్రంథి శ్రీనివాస్ విషయానికి వస్తే, గ్రంథి శ్రీనివాస్ గత కొంతకాలంగా ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత పార్టీ కార్యకలాపాల్లో చాలా స్తబ్దతగా ఉన్నారన్న మాత్రం వాస్తవం. ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సమావేశాలు అంటే జిల్లాకు సంబంధించిన నేతల సమావేశాల్లో కూడా ఆయన గైర్హాజరవుతున్నారు. దానికి కారణాలు అయితే ఆయన వ్యక్తిగత కారణాలు చెప్పుకొస్తున్నారు. రాజకీయాల్లోనూ ఎంత కష్టపడ్డా కానీ పదవులు మాత్రం దక్కట్లేదన్న ఒక నిరాశ అయితే ఉంది. గతంలోనే అయితే ఆయనకి మంత్రి పదవి వస్తుందని చెప్పి సాధించారు. చివరి నిమిషంలో మంత్రి పదవి రాకపోవడంతో ఆయన కొద్దిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీగా కినుకు వహించారని కూడా వార్తలు వినిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో గత ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలతో అయితే ఆయన చాలా దూరంగా ఉన్నారని చెప్పుకోవచ్చు. చాలామంది మంత్రులు, మాజీ మంత్రులు కలిసినా కానీ వాళ్ళకి సరైన సమాధానం కూడా ఇవ్వట్లేదు. ఈ నేపథ్యంలో ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి ఆయన జనసేన పార్టీయా లేకపోతే తెలుగుదేశం పార్టీకి వెళ్తారన్నది కూడా వార్తలు అయితే వినబడుతున్నాయి. అయితే ఆయన మాత్రం పూర్తి స్థాయిలో వేరే వేరే పార్టీ వెళ్ళడం మాత్రం కన్ఫర్మ్ అయిపోయింది. ఇలాగ అయితే కొంతమంది ఎక్కువ శాతం మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కాపు నేతలు జనసేన పార్టీకి వెళ్తానికి మాత్రం సిద్ధమవుతున్న నేపథ్యంలోనే వాళ్ళని తెలుగుదేశం పార్టీ నేతలు గేలవేసి వాళ్ళ పార్టీలోకి లాక్కున్నారు. అంటే రానున్న రోజుల్లో జనసేన పార్టీ ఏమన్నా ఈ పార్టీ నేతలంతా వాళ్ళకి దన్నుగా ఉంటే వీళ్ళకి సీట్ల దగ్గర కానీ ఏమన్నా డిమాండ్ ఎక్కువ పెరుగుతుందా ఏంటి, లేకపోతే వాళ్ళ బలంగా తయారవుతారు ఏంటి అని చెప్పేసి తెలుగుదేశం పార్టీలో కూడా కొంతమంది నేతలు ఈ చేరికలను మాత్రం వాళ్ళు అడ్డుకొని జనసేన పార్టీలోకి వెళ్ళే వాళ్ళని మాత్రం తెలుగుదేశం పార్టీలో చేరుకున్నారు. అయితే కొంతమంది వెళ్తున్నారు కానీ కొంతమంది మాత్రం స్తబ్దతగా ఉండిపోతున్నారు. ఈ నేపథ్యంలోనే ఒక పక్క జగన్మోహన్ రెడ్డి పోరాటం సిద్ధమవుతున్న నేపథ్యంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కాపు నేతలు కానీ ముఖ్య నేతలు కానీ రాజీనామాలు చేయడం ఆ పార్టీ కొద్ది కలవర కలుగుతుంది. డిసెంబర్ నుంచి పోరాటం సిద్ధమవుతుందని చెప్తుంటే ఒక సడన్గా ఒక్కసారిగా ఇద్దరు నేతలు అంటే చాలా గట్టిగా బలమైన నేతలు అవంతి శ్రీనివాసు, గ్రంధి శ్రీనివాసు పార్టీకి రాజీనామా చేయడం ఆ పార్టీకి తప్పనిసరిగా పెద్ద దెబ్బే. మరికొద్ది రోజుల్లో మరో విషయం బయటపడే అవకాశం ఉంది. తాడేపల్లిగూడెం సంబంధించిన కొట్టు సత్యనారాయణ, అదేవిధంగా అత్తిలి ఎమ్మెల్యేగా మాజీ మంత్రిగా పనిచేసిన చెరుకువాడ శ్రీరంగనాథరాజు కూడా పార్టీ మారతారని చెప్పేసి వార్తలు వినపడుతున్నాయి. ఒక పక్క అధికారం పోయి బాధల్లో ఉన్న జగన్మోహన్ రెడ్డికి ఈ పార్టీ రాజీనామాలు ఒక కలవర పెడుతున్నాయి. అయితే ఆయన ఇలాంటి వాటిని చాలా తేలిగ్గా తీసుకునే విషయమే. ఉన్నవాళ్ళు ఉంటారు, లేని వాళ్ళు వెళ్ళిపోతారు, ఉన్నవాళ్ళతోటే మనం పోరాటం చేద్దాం అని కార్యకర్తలు కూడా దిశానిర్దేశం చేస్తున్నారు. వీళ్ళంతా వెళ్ళిపోయిన తర్వాత పార్టీ ఏమీ అవ్వదు, వేరే వాళ్ళు వస్తారు, దీన్ని టేక్ డిగ్రీ తీసుకోండి, మనం పోరాటం ప్రజా వ్యతిరేక పాలన మీదే చేస్తున్నాం, కూటమి ప్రభుత్వం మీద పోరాటం చేస్తున్నాం, దానికి తగ్గట్టుగానే మనం పరిపాలన ఉంటుంది. మనం వచ్చే ఎన్నికల్లో తప్పనిసరిగా విజయం సాధించడానికి ఏ నిర్ణయాలు తీసుకోవాలో మీ సలహాలు సూచనలు తీసుకునేందుకే నేను సిద్ధంగా ఉన్నానని చెప్పేసి ఆయన త్వరలో డిసెంబర్ నుంచి పోరాటం సిద్ధమవుతున్నారు. అయితే ఎన్నికలకు చాలా సమయం ఉంది, కానీ ఈ లోపల జమిలీ ఎన్నికలు వస్తాయని చెప్పేసి ఇటీవల చాలా కాలంలో చాలా ఎక్కువ ప్రచారం జరుగుతుంది. జమిలీ ఎన్నికలు వస్తే దానికి తగ్గట్టు రాజకీయ పార్టీలు ముందుగానే వ్యూహాలు సిద్ధం చేసుకుంటారని చెప్పేసి కూడా ఒక సమాచారం ఉంది. ఆ నేపథ్యంలోనే తెలుగుదేశం పార్టీ కూడా పూర్తి స్థాయిలో ఎవరన్నా ఇతర పార్టీకి సంబంధించిన నేతల్ని వాళ్ళ పార్టీలో చేర్చుకోవడం, జనసేన పార్టీ కూడా పూర్తి స్థాయిలో ద్వారాలు తెరిచింది. ఈ పార్టీలకు అతీతంగా ఉన్న వాళ్ళు ఎవరన్నా పెద్దగా ఇబ్బంది లేనున్న వాళ్ళని వాళ్ళ పార్టీలో చేర్చుకున్నారు, వాళ్ళు కూడా సిద్ధంగా ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంబంధించిన వాళ్ళు మాత్రం ఏకపక్షంగానే ఏ పార్టీ వాళ్ళని వస్తే ఆహ్వానించే పరిస్థితి లేదు. ఇప్పుడు అధికారం పోయిన తర్వాత ఆ పార్టీలో చేరేందుకు కూడా ఎవరు సిద్ధంగా ఉండే అవకాశం కూడా లేదు. జమిలీ ఎన్నికలే జరిగితే దానికి తగ్గట్టుగా ఊహలు సిద్ధం చేసుకునేందుకు ప్రధాన మూడు రాజకీయ పార్టీలు సిద్ధమవుతున్నట్టు ప్రస్తుత రాజకీయాలతో అయితే చూస్తుంటే తెలుస్తుంది.